బ్రేకులు ఫెయిల్ అయ్యి డీజిల్ ట్యాంకర్ పల్టీ కొట్టి పడితే అల్లకేళ్ళు గారిపోతున్న డీజిల్ ఎత్తుకపోతందుకు ఎట్టెగబడుతున్నారో. బకెట్లు, క్యాన్లు, ప్లాస్టిక్ డబ్బాలు, సీసాలు ఏది దొరికితే అది పట్టుకొచ్చి నింపుకుంటుర్రు మొత్తం. కొందరేమో ట్యాంకర్లకే గారుతున్న ఫ్రెష్ డీజిల్ పట్టుకుంటుంటే ఇంకొందరేమో కింద వారుకుంటా పోతున్న డీజిల్ నింపుకపోతున్నారు. యూపీ రాష్ట్రం సోన్భద్రా జిల్లాలో జరిగింది యాక్సిడెంట్ నిన్న. 20,000 లీటర్ల డీజిల్ కొంటబోతున్న ట్యాంకర్ ఇది. బ్రేకులు ఫెయిల్ అయితే పల్టీ కొట్టి రోడ్డుకు అడ్డంగా పడితే ట్యాంకర్ నడుపుతున్న డ్రైవరు, క్లీనర్లు ఇద్దరు చిన్న చిన్న దెబ్బలతోటి బతికి బయటపడ్డారట. కానీ రోడ్డుకు అడ్డంగా ట్యాంకర్ ఇట్లా పడిపోవుడు, డీజిల్ ఎత్తుకపోతందుకు జనాలు ఎగబడుతోని రోడ్డు మీద అర్ధగంట సేపు ట్రాఫిక్ జామ్ అయిందట. ట్రాఫిక్ జామ్ అయితే ఏంది, డ్రైవర్కు క్లీనర్కు దెబ్బలు తాకితే మనకేంది, మన ఇంటోళ్ళ మన సుట్టపోలా బాధపడేటోళ్ళని ఆయనత డీజిల్ ఎత్తుకపోయే పనిలో బిజీ అయ్యిర్రు పక్కపంటి ఊరోళ్ళంతా. ఇల్లుగాలి ఒకడు ఏడితే సుట్టకు నిప్పులేదని ఇంకోటి ఏడిచినట్టు ఉంటుంది అన్నట్టు వీళ్ళ కథ. కానీ పుసుక్కున గాచారం బాగలేక ఆ డీజిల్కు అగ్గి తలిగింది అనుకో, కాలి బూడిదై మాడి మసేతరు ఉన్నోళ్ళంతా. ఫ్రీగా వచ్చే డీజిల్ ఏమో కానీ పానాలే పోతాయి.